హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మాజీ ఎంపీ ఎస్సీ నాయకుడైనటువంటి నందిగం సురేష్ ఆయన మీద అక్రమ కేసులు బనాయించి గుంటూరు జైల్లో ఆయనను అరెస్ట్ చేసిన సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ నాయకులను కాపాడుకోవటం, వారికి భరోసా ఇవ్వడానికి ఈరోజు జైలుకు రావడం, వారిని పరామర్శించిన తర్వాత తీవ్ర స్వరంతో ఆయన ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరించడం జరిగింది. ఇదివరకు కూడా ఆయన హెచ్చరించారు, చంద్రబాబు నాయుడు గారు మీరు అధికారంలోకి వచ్చారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరినీ ఒకేలాగా చూడాలి, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వీరు మా వాళ్ళు వీరు మీ వాళ్ళని చూడకూడదు, అందరికీ సమానంగా చేయాలి, మీరు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారని చెప్పేసి ఆయన తీవ్ర స్వరంతో అప్పుడు కూడా హెచ్చరించారు. అప్పుడు ఎందుకంటే వారి పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, సానుభూతి పరుల మీద గొడవలు ఇవన్నీ ఇప్పటికి కూడా చేస్తూ ఉన్నప్పటికీ ఆయన హెచ్చరించారు. మీరు ఈరోజు ఏ పని అయితే చేస్తున్నారో అదే పని రేపు మీ దగ్గరికి వచ్చి చేరుతుంది అంటూ ఆయన హెచ్చరిస్తూనే వస్తున్నారు. అలాగే ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 వరకు ఉంటూ మీరు ఎన్నో ఇట్లాంటి పనులు చేశారు. అయితే 2019లో మా పార్టీ అధికారం చేపట్టి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను రాష్ట్రంలో ప్రజలందరినీ ఒకేలాగా చూశాను, కానీ వీరు తెలుగుదేశం పార్టీ వారు, వీరు వైఎస్ఆర్సీపీ పార్టీ వారని నేను చూడలేదు, అందరికీ న్యాయం చేసుకుని వచ్చాను. అయితే 2019 నుంచి 2024 వరకు అప్పటి ముఖ్యమంత్రి మీద మీ పార్టీ నాయకులు పట్టాభి చేసిన వ్యాఖ్యలు ఎలాంటి వ్యాఖ్యలు, అవి సమంజసమేనా? బోషడీకే అంటే అర్థమైంది, ఇలాంటి వ్యాఖ్యలు చేయడం తప్పు కదా? ఇలాంటి వ్యాఖ్యలు చేసినందుకు అప్పటి ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, వారి సానుభూతి పరులు కావచ్చు, మీ పార్టీ దగ్గరకు మీ ఇంటి దగ్గరకు వచ్చి ధర్నాకు వచ్చారు, వచ్చి ధర్నా చేశారు. అయితే ఒకవేళ ఈ ధర్నాకు చేసడానికి వచ్చిన వారిలో నందిగం సురేష్ అసలు లేరు. ఒక ఎస్సీ నాయకుడి మీద ఈ విధంగా మీరు నందిగం సురేష్ని ఏదో ఒక విధంగా కేసులు పెట్టి హింసించాలి, లేకపోతే ఆయనని రాజకీయంగా నాశనం చేయాలని చెప్పేసి మీరు ఉన్నవి లేనివి కేసులు పెట్టి మీరు ఈరోజు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఒక ముఖ్యమంత్రిని, అప్పటి ముఖ్యమంత్రిని బోషడికే అనటం ఎంతవరకు కరెక్టు? అదే మరి ఈరోజు కనుక ఇప్పటి ముఖ్యమంత్రిని ఆ మాట అంటే అది మంచి పద్ధతేనా? అది రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవం ఇచ్చేదేనా? మీరు చాలా తప్పుల పనులు చేస్తున్నారు. ఈరోజు మీరు రాస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం రాయడం పెద్ద గొప్పైన విషయమా? నేను కూడా ఇక్కడుండే ఒక విలేకరుల మిత్రులతో ఆయన మాట్లాడుతూ, ఈ రవినో లేకపోతే ఇంకొక శివానో ఇంకొక సీనుకో రాయి రవి, నీ పేరు నువ్వు రాయి, రెడ్ బుక్ రాయి అంటే ఆయన కూడా రాసి పెడతారు. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. 2000 తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి. ఎలక్షన్లు వచ్చిన తర్వాత మీరే ఉంటారని గ్యారంటీ లేదు. మీరు అధికారం పార్టీ మారిన తర్వాత మీరు కావచ్చు, మీ పార్టీ నాయకులు కావచ్చు, ఇదే విధంగా మళ్ళీ ఇలాగే అనుభవించాల్సి వస్తుంది ఈ జైల్లోనే. మీరు మాత్రం ఇలాంటి తప్పుడు పనులు చేస్తూనే ఉన్నారు.
అసలు మీరు రాష్ట్ర ప్రజలకు మీరిచ్చిన హామీలన్నిటినీ నెరవేర్చకుండా ఇవన్నీ తప్పుడు దోవ పట్టిస్తూ మా పార్టీ నాయకుల మీద పడుతున్నారని చెప్పేసి ఆయన తీవ్ర స్వరంతో హెచ్చరించారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎంత హెచ్చరించినప్పటికీ మరెందుకు ఆయన ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో మాత్రం ఆయన దృష్టి సారించడం లేదు. రాబోయే కాలంలో ఇది మాత్రం తీవ్ర రూపం దాల్చనుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నుండి పోరాడబోతున్నారు. ఆయన పోరాటం మొదలు పెడితే కనుక చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వానికి రాష్ట్రంలో చుక్కలు కనపడతాయి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నారా, ప్రతిపక్షంలో ఉన్నారా అనేది ప్రజలు చూడడం లేదు. ఆయన క్రౌడ్ పుల్లరు. ఆయన ఇంటిలో నుంచి బయటికి అడుగు పెడితే వారికై వారు స్వచ్ఛందంగా వారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు జై జగన్ అంటూ ఆయనని ఇంకా అభిమానిస్తూనే ఉన్నారు. 40%, 40% ఓటింగ్ ఉంది. ఒక ముఖ్యమంత్రి బయటకు వస్తే ఆయనను చూడటానికి రాకపోగా, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్ష నాయకుడు బయటకు వస్తే మాత్రం వేలాది మంది జనాలు స్వచ్ఛందంగా తిరిగి వస్తూ ఉన్నారు. ఇది కూడా ఒకంత అసహనానికి చంద్రబాబు నాయుడు గురి చేస్తూ ఉన్నట్టుంది. ఏం జరిగినా ఏం గురి చేసినా ప్రజలందరినీ, రాష్ట్ర ప్రజలందరినీ సమానంగా చూడాల్సినటువంటి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పార్టీ వారనో, ఒక మతం వారనో, ఒక కులం వారనో చెప్పి డివైడ్ చేసి చూడటం మాత్రం బాధాకరం. అందరినీ సమానంగా చూస్తే మంచిది, కానీ అలా కాకుండా ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. మీరు రెడ్ బుక్ రాజ్యాంగం నడిపితే మేము రేపు అదే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడపలేమా అన్నట్టు ఆయన తీవ్ర స్వరంతో హెచ్చరించారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో. ఇప్పటికైనా ఇక జరిగింది జరిగిపోయింది, ఇప్పటికైనా కార్యకర్తలందరూ సమన్వయం పాటించండి, మనం అందరికీ న్యాయం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా సలహా ఇస్తారా? అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని హెచ్చరించారు, మనం ఇంకాస్త ఎక్కువ చేయాలని ఏమన్నా ముందుకెత్తారా అనేది రాబోయే రోజులు చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన విషయాలు ఎన్నో మన సబ్స్క్రైబర్స్ దృష్టికి, ప్రేక్షకుల దృష్టికి, అలాగే వీక్షకుల దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you.